ఫ్రెండ్స్, నవరసాలు చూపిస్తా, ఒక నాలుగైదు చూడండి ఫ్రెండ్స్. మరి తప్ప మళ్ళీ మీరే చెప్పండి కామెంట్లో. భయము, వద్దు, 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 వద్దు. ఒకటి కోపము, నవ్వు, ఏడుపు, ఇంకోటి అమ్మాయిలను బీట్ చేయడం. ఇంకోటి ఫ్రెండ్స్, కొన్ని చూపిస్తాను, ఎందుకంటే పట్టుకొని లేదు, నేను ఒక్కని చేస్తున్నా, ఇట్లా చిన్న చిన్న చేస్తా ఉండే పెట్టు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే, అనుకోకుండా మనం పోతా పోతా ఏదైనా డబ్బు దొరికిందనుకో అని పర్సన్ అయిపోతాం మాది. ఏంది బ్లాక్ మనీ, ఇది తీసుకుపోయి నా లైఫ్ మొత్తం సెట్ చేసుకుంటా, నేను అనుకున్నది సాధిస్తా, నాకు అదృష్టం కలిసి వచ్చింది, బ్లాక్ మనీ దొరికింది, ఇక నా అంత అదృష్టవంతుడు ఎవడు లేరు ఇక. <laughs> ఫ్రెండ్స్, తప్పకుండా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.